నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో మేము 60Kకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. And ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఈసారి తిరుపతి నియోజకవర్గంలో గెలిచేది ఎవరు, ఆ ఏడుకొండలవాడి అండ ఎవరికి ఉంటుంది అనేది చర్చనీయాంశంగా మారింది. తిరుపతిలో TDP, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు పోటీ చేస్తుండగా sitting MLA TTD chairman Bhumana Karunakar Reddy తనయుడు భూమన అభినయ్ రెడ్డి అధికార వైసీపీ తరఫున పోటీ చేస్తున్నారు. తిరుపతిలో మా నాన్న తర్వాత నేనే, ఎదిరిస్తే అంతు చూస్తా అన్నట్టుగా అభినయ్ రెడ్డి రెచ్చిపోతున్నాడనే ఆరోపణలున్నాయి. తిరుపతి ఉప ఎన్నికల సందర్భంగా తండ్రి కొడుకులు కలిసి ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడి దొంగ ఓట్లు వేయించి బ్యాలెట్ బాక్సులు ఎత్తుకెళ్లారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. వీరిని అడ్డుకోలేక అధికారులు బలిపశువులయ్యారు. ఇప్పుడు కూడా అసెంబ్లీ ఎన్నికలే లక్ష్యంగా దొంగ ఓట్ల పరంపర కొనసాగిస్తారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. తిరుపతి అంటే ఆధ్యాత్మిక శోభ ఉండే నగరం, కానీ దేవుడంటే అధికార పార్టీ నేతలకు లెక్కే లేదు. ఈసారి ఎన్నికల్లో తన కొడుకే ఎమ్మెల్యేగా పోటీ చేస్తారని గతంలో ప్రకటించిన కరుణాకర్ రెడ్డి కొడుక్కే టికెట్ కన్ఫర్మ్ చేయించుకున్నారు. దీంతో తండ్రి అండతో కొడుకు అరాచకాలకు పాల్పడుతున్నాడని అంటున్నారు. 2019 ఎన్నికల్లో అక్రమాలు చేసి నగదు మద్యం పంపిణీ చేసి భూమన కరుణాకర్ రెడ్డి గెలిచారని, ఈసారి తన కొడుకు భూమన అభినయ్ రెడ్డిని మరింత మెజారిటీతో గెలిపించేందుకు అక్రమాలకు పాల్పడుతున్నారని మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ ఆరోపించారు. తనకు టికెట్ రాకపోవడంతో ఆమె అలిగారు. చంద్రబాబు ఆమెను సముదాయించారు కూడా. ఈసారి కూటమిలో భాగంగా తిరుపతి సీట్ను జనసేనకు కేటాయించారు. వైసీపీ నుంచి జనసేనలో చేరిన ఆరణి శ్రీనివాసులకు టికెట్ కేటాయించి బీఫామ్ కూడా అందజేశారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ తిరుపతిలో కూటమి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు విజయం పైన ధీమా వ్యక్తం చేశారు. తిరుపతిలో కొండను దోచేసిన తండ్రిని, కార్పొరేషన్ నిధులను ఖాళీ చేసిన కొడుకును ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో సమర్థించరని, అభినయ్ ఓటమిని ప్రజలు కోరుకుంటున్నారని చెప్పారు. వైకాపా ఘోర పరాజయం మూటకట్టుకోవడం ఖాయమని పేర్కొన్నారు. గత ఎన్నికల్లో భూమన కేవలం 708 ఓట్ల తేడాతోనే గెలవగలిగారు. ఈసారి తిరుపతిలో పోటీ హోరాహోరీగా ఉంటుందని, తిరుపతి కార్పొరేషన్ డిప్యూటీ మేయర్గా అభినయ్ రెడ్డి చేసిన అరాచకాలే ఆయన పరాజయానికి మార్గాలవుతాయని స్థానికులు అంటున్నారు. పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలు నచ్చి స్థానికంగా ఉన్న యువత పెద్ద సంఖ్యలో జనసేన పార్టీకి అండగా నిలుస్తున్నారని సంతోషం వ్యక్తం చేశారు కూటమి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు. ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని, తిరుపతి నగరంలోని పెచ్చుమీరిన గంజాయి అమ్మకాలను, భూ కబ్జాలను, టీడీఆర్ బాండ్ల బాగోతాన్ని తప్పకుండా బయటపెట్టి కారాగారాలకు పంపి శిక్ష పడేలా చేస్తామన్నారు. తిరుపతి నియోజకవర్గానికి 73 ఏళ్లలో ఇప్పటి వరకు 18 సార్లు ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో 7 సార్లు రెడ్డి అభ్యర్థులు, 6 సార్లు బలిజ అభ్యర్థులు విజయం సాధించారు. 1952 నుంచి 1983 అంటే TDP ఆవిర్భావం వరకు ఒక్కసారి తప్ప మిగిలిన అన్నిసార్లు Congress పార్టీయే గెలుస్తూ వచ్చింది. ఈ 18 ఎన్నికల్లో 8 సార్లు Congress, 6 సార్లు TDP గెలిచాయి. ఒక్కసారి స్వతంత్ర పార్టీ, ఓసారి ప్రజారాజ్యం, 2 సార్లు వైసీపీ విజయం సాధించాయి. తిరుపతిలో పోటీ చేసి గెలవాలని అంతా భావిస్తారు. గతంలో చిరంజీవి కూడా ప్రజారాజ్యం తరపున 2009లో తిరుపతిలో పోటీ చేసి గెలిచారు. తిరుమల శ్రీవారి ఆలయానికి ప్రపంచవ్యాప్తంగా వచ్చే నాయకులకు ప్రోటోకాల్ ప్రకారం స్థానిక మేయర్ లేదా ఎమ్మెల్యే లేదా ఎంపీ వారికి స్వాగతం పలకాలి. అందువల్ల ఇక్కడ ప్రజాప్రతినిధులకు జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు ఉంటుంది. రెడ్డి ఆధిపత్యం, బలిజ వర్గాల బలం ఉండే తిరుపతి నియోజకవర్గంలో బలిజ వర్గం మొదటి నుంచి బలంగా ఉంది. TDP, Congress పార్టీలు బలిజ సామాజిక వర్గం నుంచి అభ్యర్థులను నిలబెట్టడంతో ఓట్లు చీలిపోయి గతంలో భూమన కరుణాకర్ రెడ్డికి కలిసొచ్చింది. తిరుపతిలో సామాజికంగా, రాజకీయంగా కూడా రెడ్ల ఆధిపత్యం ఎక్కువ. అయితే తిరుపతిలో గెలిచిన అభ్యర్థులకు రాష్ట్ర మంత్రివర్గంలో చోటు దక్కలేదు. ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన ఎన్టీఆర్ కూడా సీఎంగా ప్రమాణ స్వీకారం చేయగానే తిరుపతి అభ్యర్థిత్వం వదులుకున్నారు. ఈసారి తిరుపతిలో కూటమి, అధికార పార్టీ ప్రధానంగా పోటీ పడుతున్నాయి. కూటమి తరఫున బరిలో నిలిచిన ఆరణి శ్రీనివాసులు నాన్ లోకల్. మొత్తం మీద తిరుపతి ఎన్నిక అటు వైసీపీకి ఇటు TDP కి ప్రతిష్టాత్మకంగా కానుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. Please subscribe to Meta News.